హలో వ్యూవర్స్, గజం భూమి కేవలం 4,500 రూపాయలు మాత్రమే. 165 గజాల భూమి కేవలం 8 లక్షలు మాత్రమే. ఇది అదిరిపోయే అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. నిమ్స్ కి ఆనుకుని ఉన్న 300 ఎకరాల mega DTCP project. Actual price గజం భూమి కేవలం 5,000 రూపాయలు మాత్రమే. 125 గజాల భూమి కేవలం 8,50,000 మాత్రమే. రిపబ్లిక్ డే ఆఫర్ గజం భూమి కేవలం 4,500 రూపాయలు మాత్రమే. Limited period offer for limited units and limited customer. నయా హైదరాబాద్ గా పేరు పొందబోతున్న నాందేడ్ హైవేకి ఆనుకుని ఉన్న నాగల్గిద్ద ముక్తాపూర్ విలేజ్ లో ఈ ప్రాజెక్ట్ కలదు. నాందేడ్ హైవే NH 161 నుంచి నారాయణఖేడ్ నుంచి కూడా కేవలం 3 నిమిషాల దూరంలో ఉండడం మరో ప్రత్యేకత. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం అభివృద్ధి పరంగా దూసుకుపోతున్న ప్రదేశం west Hyderabad and Mumbai highway. NIMZ national investment manufacturing zone, ఆసియాలోనే అతిపెద్ద ఇండస్ట్రియల్ పార్క్. 13,600 ఎకరాల్లో సుమారు 36,000 కోట్ల పెట్టుబడితో 5 లక్షలకు పైగా కొత్త ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నటువంటి అతిపెద్ద employment zone and industrial park. NIMS లో భాగంగా ముఖ్యంగా 3 రంగాలు automobiles, electronics and FMCG products, manufacturing industries రాబోతున్నాయి. ఆటోమొబైల్స్ రంగంలో 2,100 కోట్ల పెట్టుబడితో ట్రిటాన్ అనే యుఎస్ కంపెనీ ఎలక్ట్రిక్ బస్సులు, ట్రక్లు, వాహనాల తయారీ పరిశ్రమ. అలాగే జహీరాబాద్ లో సెంట్రల్ గవర్నమెంట్ వారి డిఆర్డిఓ రక్షణ పరిశ్రమ 511 ఎకరాల్లో 1000 కోట్లతో ఏర్పాటు చేస్తున్నారు. ఆటోలైట్ అనే యుఎస్ఏ సంస్థ 1,500 కోట్లతో త్వరలో ఎలక్ట్రిక్ వాహనాల పరిశ్రమని ఏర్పాటు చేస్తున్నారు. ఎంఆర్ఎఫ్ అనే టైర్ల సంస్థ త్వరలో 1000 కోట్ల పెట్టుబడితో ఏరోప్లేన్ టైర్స్ పరిశ్రమను ఏర్పాటు చేస్తున్నారు. జర్మన్ కి చెందిన 2 and 3 wheelers electric వాహనాల సంస్థ లైట్ ఆటో 1,500 కోట్ల రూపాయల పెట్టుబడి పెడుతున్నాయి. బ్రిటన్ కి చెందిన ద్విచక్ర ఎలక్ట్రిక్ వాహనాల సంస్థ వన్ మోటో 250 కోట్ల పెట్టుబడి పెడుతున్నాయి. ఎలక్ట్రానిక్స్ రంగంలో 24,000 కోట్ల పెట్టుబడి పెట్టనున్న రాజేష్ ఎక్స్పోర్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో ఇది అతిపెద్ద పెట్టుబడి. ఎఫ్ఎంసీజీ రంగంలో Hatsun and Arun ice cream ఈ గ్రూప్ వాళ్ళు ఆసియా ఖండంలోనే అతిపెద్ద మిల్క్ ప్రొడక్ట్స్ కంపెనీని ప్రారంభించడమే కాకుండా ప్రొడక్ట్స్ ఉత్పత్తి కూడా జరుగుతుంది. ఇంకా ఇలాంటి కంపెనీలు నిమ్స్ లో భాగంగా రాబోతున్నాయి. సో ఆటోమేటిక్ గా ఇండస్ట్రీస్ ఎక్కడ ఉంటే దాని చుట్టుపక్కల ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా ఉంటుంది. అండ్ ఎంప్లాయ్మెంట్ ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ ఆటోమేటిక్ గా ల్యాండ్ ప్రైజెస్ కూడా పెరుగుతూ ఉంటాయి. అది మీ అందరికీ తెలుసు. ఒకప్పుడు మనం శంషాబాద్, ఆదిబట్ల, ఘట్కేసర్, పోచారం, గచ్చిబౌలి, నానక్రామ్ గూడ లాంటివి ఒకప్పుడు కొండలు గుట్టలు ఉన్నాయి. సిటీకి దూరంగా ఎవరు కొంటారు అని అనుకున్నారు. ఇప్పుడు అవే పెద్ద industrial zone and employment corridor గా మారాయి. అయితే ఇప్పుడు సామాన్య మధ్యతరగతి ప్రజలు కొనే పరిస్థితి కూడా లేదు. సో ఇన్వెస్టర్ గా భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై భూమిపై ఇన్వెస్ట్మెంట్ చేసే మంచి నిర్ణయం తీసుకోండి. వాళ్ళు పెరిగేసరికి భూమి విలువ కూడా పెరుగుతుంది. Thank you very much.